మహేశ్వరం మండల్ మున్నూరు కాపుల సమావేశం అమీర్పేట్ మున్నూరు కాపు సంఘంలో జరిగింది. ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తం తలపెట్టిన చలో వేములవాడ ర్యాలీ సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. మహేశ్వరం మండల్ మున్నూరు కాపులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి చలో వేములవాడ కార్ల ర్యాలీని విజయవంతం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమీర్పేట్ కాపు సంఘం అధ్యక్షులు వాడికల పాండయ్య, ప్రధాన కార్యదర్శి ఆవుల కృష్ణ, ఉపాధ్యక్షులు వాడికల సిద్ధులు, మహేశ్వరం నుండి గాజుల శ్రీశైలం, వనంపల్లి శ్రావణ్, కోళ్ల పడకల గ్రామం నుండి నాగుల సత్యం, ఆవుల కుమార్ మరియు మండల మున్నూరు కాపు నాయకులు ఆవుల యాదయ్య, మద్దూరి చంద్రయ్య, ఇమ్మడి ప్రవీణ్ పటేల్, కంది శ్రీనివాస్, ఆవుల రమేష్, ఇలిటం భిక్షపతి, ఆకుల వీరబాబు, గాజుల నరసింహ సిద్ధులు, వాడికల నరసింహ, రాఘవేందర్ మరియు తదితరులు పాల్గొన్నారు.